6వ అధ్యాయము 10వ వచనంలో ఏమని ఉంది చూడండి. నాదా సత్యస్వరూపి, ఎందాక మా రక్తము నిమిత్తము భూనివాసులకు తీర్పు తీర్చకయు ప్రతిదండన చేయకయు ఉందువు. అంతేనా అంది? ఉందువు. తీర్పు తీర్చేసేయి, ప్రతిదండన చేసేసేయి, లేకపోతే మేము ఊరుకోమన్నాడా? చెప్పాలే, రక్తాన్ని ఒలికించిన వాళ్ళందరూ నువ్వు తీర్చేసేయాలి అని ఏమండి యేసుక్రీస్తు వారిని ప్రెజర్ పెట్టారా? చెప్పరేంటి? ఇంకొక మాట కూడా చెప్పుకుందాం. లూకా సువార్త 11వ అధ్యాయం. లూకా సువార్త 11వ అధ్యాయం 50వ వాక్యం నుంచి చదువుమా. వారు కొందరిని చంపుదురు, కొందరిని హింసింతురు. కాబట్టి లోకం పుట్టినది మొదలుకొని, అనగా హేబేలు రక్తం మొదలుకొని బలిపీఠమునకును మందిరమునకును మధ్య నశించిన జెకర్యా రక్తం వరకు చిందింపబడిన ప్రవక్తలందరి రక్తము నిమిత్తం ఈ తరము వారు విచారింపబడుదురు. విచారింపబడుదురు ఈ తరము వారు. ఎక్కడి నుంచండి? ఇటు చూడండి, హేబేలు మొదలుకొని బరకయా కుమారుడు జెకర్యా వరకు చాలామంది చంపబడ్డారు. రక్తాన్ని ఒలికించారు, నేల కొలికించారు. వీళ్ళందరూ విచారింపబడుదురు. అర్థమైంది నా మాట? అందరిని విచారిస్తాడు. అవును, విచారించటానికే, తీర్పు తీర్చటానికే వచ్చాడు యేసు ప్రభు వారు. ఎక్కడికి వచ్చాడు? హేబేలు దగ్గరకు వచ్చాడు. హేబేలు దగ్గరకు వచ్చి హేబేలును అడుగుతున్నాడు, ఎరా కయేన్, నీ తమ్ముడేడి? అప్పటికి వాడు అయ్యా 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 నన్ను క్షమించయ్యా, మన్నించయ్యా, తెలియక తప్పు చేశాను, తమ్ముని చంపాను, నువ్వు దిగొచ్చావేంటయ్యా అని ఇంకొక రకంగా అని ఉంటే ఎట్లుండేదో. నా తమ్ముడికి నేను కాపలానా అని రూడ్గా హార్ష్గా సమాధానం చెప్పాడు.
సమాధానం చెప్పాడు. మండదా దేవుడికి? కోపం రాదా? నీతిమంతుల మొర ఎట్టుంటుందో చెప్తున్నాను. నువ్వు అంగీకరించినా అంగీకరించపోయినా యేసుక్రీస్తు నీతిమంతుడేగా. ఆయన్ను కూడా ఏమండి సిలువలో మేకులు కొట్టి, వేలాడదీసి, కొరడాలతో కొట్టి, వస్త్రాలు చించి, ముళ్ళ కిరీటం అల్లి బల్యంతో పొడిచారుగా ఆయన్ను కూడా. మరి ఆయన ఏమన్నారు? నీతిమంతుడే యేసయ్య తండ్రి చెప్పండి, వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక. నీతిమంతుడు ఏమని మొరపెడతాడంటే క్షమించమని. ఏమని మొరపెడతాడు? క్షమించమని. సరే, ఆయనంటే దేవుడు కాబట్టి ఆయన ఓర్చుకుంటాడు, ఆయన ఒదుగుంటాడు, ఆయనంటే క్షమాపణ చెబుతాడు. అది అందరికి అయ్యే పని కాదు. దెబ్బ కొట్టగానే కోపం వచ్చిద్ది, దెబ్బ కొట్టగానే చంపాలనిపించిద్దే. దెబ్బకు దెబ్బ అయితే ఏమండి, పాత నిబంధనలో దెబ్బకు దెబ్బ అయితే, కంటికి కన్ను పంటికి పన్ను అయితే ఇంక సేవ ఏడ చేసుకుంటూ పోతాం. అందుకే జాగ్రత్తగా వినండి. హేబెలు ఏమంటున్నాడు? క్షమించమని అని ఉంటాడా? లేకపోతే తీర్పు తీర్చమని చెప్పి ఉంటాడా? తీర్పు తీర్చక ఉందు అన్నాడు. అంటే దేవుడు నిర్ణయానికి అప్పగించేశాడు. దేవుడు తీర్పు తీర్చడానికే, విచారించడానికే దిగొచ్చాడు. నీతిమంతుడు అలా కోరడండి, కోరడు. ఏం చేశాడు? క్షమించమని. స్టెఫెన్ మరి మామూలు మనిషేగా, మామూలు మనిషే కదా. స్టెఫెన్ని రాళ్లతో కొట్టి చంపితే స్టెఫెన్ ఏమన్నాడు? తండ్రి వీరేం చేయుచున్నారో. మరి ఇప్పుడు ఈయన దేవుడు కాడుగా. నీతిమంతుడు ఏం కోరతాడంటే క్షమించమనే కోరతాడు. ఏం కోరతాడు? అనటానికి అన్నాడు తీర్పు తీర్చమని. ఎంతకాలం తీర్పు తీర్చక ఉంటావు? సరేరా, నీ మాట ప్రకారం నేను దిగొచ్చాను, నీ మాట ప్రకారమే దిగొచ్చాను. కయ్యని నిలబెట్టుకున్న స్టాండర్డ్ ఏది? హార్ష్గా రూడ్గా చెప్పాడుగా. ఇప్పుడు చెప్తాను వినండి.
హేబేలు ఏమని మొరపెట్టుంటాడంటే 4వ అధ్యాయం ఏమని మొరపెట్టున్నాడంటే చూడండి, 4వ అధ్యాయం 13వ వాక్యం నుంచి చదవండి. అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది, నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెలగొట్టితివి. ఎవరు అంటున్నారు? కయీను అంటున్నాడు ఈ మాట. అయ్యా, నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది, నేను ఈ ప్రదేశం నుంచి నన్ను వెలగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుతున్నాను, భూమి మీద దేశ దిమ్మరునై ఉందును, కావున నన్ను కనుగొనవాడెవడో వాడు నన్ను చంపునని చెప్పాడుగా. ఇటు చూడండి, కయీను ఏమన్నాడు? ఒరే నువ్వు దేశ దిమ్మరివి, నిన్నెవడు చంపుతాడో, నిన్నెవడు కనుగొంటాడో వాడు నిన్ను చంపేస్తాడు అని నువ్వే చెప్పుకుంటున్నావుగా. కింద వచనంలో ప్రభు ఏమంటున్నాడు చూడండి. అందుకు యెహోవా అతనితో, కాబట్టి
ఎవడైనను కయీనును చంపిన యెడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగునని.
దాని ముందు అమ్మ దేశ దిమ్మరునై ఉందును, నన్ను కనుగొను వాడెవడో నన్ను చంపునని యెహోవాతో అనెను.
కావున అనెను. అందుకు యెహోవా అతనితో, కాబట్టి
చదువు.
ఎవడైనను కయీనును చంపిన యెడల
కయ్యన్ని చంపిన యెడల ప్రతిదండన ఏడంతలు కలుగుననెను, మరియు ఎవడైనాను కయ్యన్ని కనుగొని అతని చంపక ఉండున్నట్లు, ఇటు చూడండి, చంపక ఉండున్నట్లు యెహోవా అతనికి ఒక గుర్తు వేశాను. ఇప్పుడు దేవుడు నిజంగా శిక్షిస్తే, తీర్పు తీర్చుంటే కయ్యన్ని చంపాలా చంపొద్దా? చంపకుండా ఏం చేశాడంట? గుర్తు వేశాడు. ఏమిటా గుర్తు? ఒరే ఈడేరా, ఈడే తమ్మును చంపినోడు, అన్నీడే దుర్మార్గుడు, నరహంతకుడు అనే ముద్ర లేకుండా, ఏమన్నా అలాంటి చిహ్నం కనపడకుండా ఒక గుర్తు వేశాడు. నరహంతకుడు అనే ముద్ర పడిద్దిగా మనుషుల మీద. అసలు ఆ ముద్ర లేకుండా ఇతను ఒక గుర్తు వేసాడు. ఏం గుర్తు అంటే, ఇక ఎవడు గుర్తుపట్టినా కూడా కయీను హంతకుడు అనే నిర్ధారణ ఎవడికి రాదు, తెలియదు. అది ఆయన వేసిన గుర్తు. కయ్యన్ని కనపడినా కూడా, కయ్యన్ని కనపడ్డా కూడా వీడు చంపాడనే స్పృహ ఎవడికి కూడా రాదు. అదే గుర్తు. ఇప్పుడు చెప్పండి, కయ్యన్ని దేవుడు ప్రొటెక్ట్ చేశాడా? కయ్యన్ని దేవుడు శిక్షించాడా? మీరు చెప్పాలి ఇప్పుడు.
శిక్షించలా. తీర్పు తీరుద్దామనే వచ్చాడు, కానీ చంపకుండా కాపాడి గుర్తేసి పంపించేశాడు. నీతిమంతుడు మొర ఏమండి క్షమించటం కోరిద్దంట. నాకు తెలిసి హేబేలు కూడా క్షమించమనే కోరుండాలి. కోరినా కూడా దేవుడు దిగొచ్చాడు. ఎందుకంటే మరి సృష్టిలో మొట్టమొదటి మానవుడు కదా, ఏం జరిగిందో తెలుసుకుందామని వచ్చాడు. వాడికి అవకాశం ఇచ్చినా కూడా వినియోగించుకోలేదు. అమ్మా వినండి, నీతిమంతుల మొర శ్రమ నుంచి తప్పించిద్ది. నీతిమంతుల మొర శ్రమ నుంచి తప్పించిద్ది, క్షమించిద్ది. ఈరోజు నేను ముగిస్తున్నాను. నువ్వు కాకపోతే రక్తం కూడా మొరపెడుతుంది. చాలామంది రక్తం హేబేలు నుంచి ఇప్పటి వరకు స్టిల్ మొన్న ప్రవీణ్ పగడాల వరకు కూడా, ఆయన గారు వరకు కూడా రక్తాలు చిందిని. వింటున్నారండి? ప్రతిదండన చేయమని కోరొచ్చు, కానీ దేవుడు ఇంకా అవకాశం ఇస్తాడు. నువ్వు చెప్పినంత మాత్రాన ప్రతిదండన ఏం చేయడు. ప్రజలను చంపుకుంటా పోతే మార్పు రారు. ప్రజలకు మార్పు రావటం కోసమే చాలామందిని ఆయన భరిస్తున్నాడు. చంపుకుంటా పోతే ఉపయోగం ఏముంది? శిక్ష పెట్టైనా సరే వాడికి మార్పు తీసుకొస్తాడు. దేశదిమ్మరుగా, శాపగ్రస్తుడుగా, ఓ కయీను పడిన పాటు మామూలుది కాదు, బాధపడ్డాడుగా. నీకు తెలియాలిరా, చంపితే బాధ తెలియదు, చంపితే బాధ తెలియదు. పాత నిబంధనలో అననీయ సప్పీరాలు దశమ భాగం ఇవ్వకపోతే చచ్చిపోయారు. మరి ఇప్పుడు ఎందుకు చావట్లా? ఇప్పుడు ఎందుకు చావట్లా? ఇప్పుడు చావరో, చచ్చినంత పని అయిద్ది. పిల్లలు మీ మీదే తిరగబడతారు. తిండికి లేకుండా ఏమండి, కొన్నిసార్లు మీకు జీతం రాదు, ఉన్నాయి అయిపోతాయి. ఆరోగ్యం అనారోగ్యం వచ్చిపోతుంటారు. రోగాలతో నువ్వు ఏమండి మొత్తపడుతుంటావు. నేను అంటుంది ఒక దశమ భాగం విషయమే కాదు, దేవుని మాట వినకుండా, పరిశుద్ధత లేకుండా, దేవుడితో కనెక్టివిటీగా లేకుండా మీ బ్రతుకులు దేవుడిని ఏమండి మీరు విడిచిపెడితే చంపడో, చచ్చిపోయేంత పనులు నీకు జరిగిస్తుంటాడు. బా, నేను ఎందుకు బతుకున్నాను ప్రభువా అన్నట్టుగా నేను క్షోభ పెడతాడు.
అప్పుడైనా నువ్వు తెలుసుకుంటావని. చంపుకుంటా పోతే శేషం మిగిలిద్దా? అందుకే మొరపెట్టండి, మొరపెట్టండి. ప్రజలను చంపుకుంటా ఉంటే మనం కూడా వాళ్ళ మీద అక్కసు ఏమని పెంచుకొని వాళ్ళని చంపుకుంటా వాళ్ళ మీద శాపగ్రస్తులుగా ఏమండి ఇదిగో వాళ్ళ మీద మనం నూరు పోసుకుంటా ఉంటే ఉపయోగం లేదు. మనం ఒక ఆమె అంటుంది, నన్ను ఎంతగా క్షోభ పెట్టారో వాళ్ళ కుటుంబాలు నాశనం అయిపోవును కాకు, నాశనం అయిపోవాలి వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ కుటుంబాలన్నీ నాశనం అయిపోవును గాను అని ప్రార్థన చేస్తున్నారు. వింటాడా దేవుడు ఆ మొర్ర? ప్రభువా నన్ను మన్నించయ్యా, మన్నించయ్యా, అయితే మేలే నన్ను ఇబ్బంది పెట్టిన, జైలు పెట్టిన, నన్ను హింసించిన నన్ను మన్నించనే తత్వం రావాలి. మీరెవరు నమ్మొద్దు అసలు ఇలాంటి వాళ్ళని. కొట్టారో కొట్టించుకోండి, చంపితే చంపించుకోండి, అంతేగాని మనం ఎవరి మీద ఏమండి ఇదిగో బడిసెలు తీసుకొని కత్తులు తీసుకొని చంపాల్సిన అవసరం లేదు. మందిరంలోకి వచ్చి చంపారు అనుకో, చంపించుకుందాం అంతే, పారిపోవాల్సిన అవసరం లేదు. కొంతమంది ఈ అజయ్ బాబు లాంటి వాళ్ళు కూడా ఏమన్నారండి, ఎవరిని వదిలిపెట్టం, అందరినీ ఊచకోతలు కోసేస్తామని చెప్పారు. ఊచకోతలు కోసేస్తామని చెప్పారండి పాస్టర్ గారు. కర్రలు కొట్టి కర్రలు కట్టి చంపాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. తప్పది, కొడితే కొట్టించుకుందాం అంతే. నన్ను అడుగుతుంటారు, ఒక్కడివే ఎందుకు వెళ్తావు, ఏమను ఏమైంది, అవను ఏమైంది, చంపుతారేమో, ఏమైంది? మనుషులను కొట్టొద్దు, తిట్టొద్దు, కేసులు పెట్టొద్దు, చంపొద్దు, పొడవద్దు. నిన్న ఇంతలో బండరాయి చూడు, నిన్నే ఇంతలో బండరాయి చూసి పాస్టర్ గారిని నెత్తికేసి కొట్టాడు. సువార్త చెబితే రక్తం కారుతుంది. ఆ బొలెరోకి ఏమంటే ఆ రాయి తీసుకొని అద్దాలు బావులు కొట్టేశారు. అందరికీ దెబ్బలు తగిలినాయి. అందరూ ప్రార్థన చేసుకొని చిరునవ్వు తెలిపోయారు. చప్పులు కొట్టి కనపరచండి. మనమైతే కొట్టి చంపాలనుకుంటాం మనమైతే.
ప్రార్థన కలిగిన వాళ్ళు ఎట్టుంటారంటే క్షమాభిక్ష కలిగి, క్షమించగలిగే గుణం కలిగి ఉండాలి. కొట్టొద్దు, తిట్టొద్దు, చంపొద్దు, మనకు అనవసరం. కొడితే కొట్టించుకుందాం, చంపించుకుందాం. విశ్వాసం కలిగి నిలవండి. విశ్వాసం లేకపోతే మీ జీవితాన్ని ఏమండి మీరు నరకాగ్నికి పాలైపోతారు. విశ్వాసం కలిగి జీవించండి. ఎవరిని మీరు ఇంత కూడా టార్చర్ చేయొద్దు, ఇంత కూడా వాళ్ళ మీద మీరు ఏమంటే కక్ష సాధింపొద్దు, కక్ష మీరు సాధింపొద్దు అసలు. ఇంత కూడా మీరు సహించుకోండి, ఓర్చుకోండి. కొడితే కొట్టారు, ప్రాణం ఉంటే సువార్త చేద్దాం, లేకపోతే చచ్చిపోయి దేవుని రాజ్యంలోకి వెళ్దాం. ఇలాంటి పనికి మాలిన సువార్తలు వినొద్దు అసలు. ఎవడి వినొద్దు. క్రీస్తు కొరకు మీరు పుటం వేయబడండి. ఏమంటే మీరు మొరలు ఆలించండి, మీరు మొరపెట్టండి, మొరపెట్టండి. ఎందుకు శాపాలు? దాని కాళ్ళు దాని చేతులు పడిపోవునుగా కానీ మొరపెడుతుంటారు. నేను బాధ పెడితే వద్దొద్దు అనని, నువ్వు మొరపెట్టు, క్షమించు, క్షమించు. ఇప్పుడా అండి, ఇప్పుడా ఆ కయీను హేబేలు ఏమన్నారు? ఇప్పుడా ఆ హేబేలు, ఆ లేకపోతే ఆ బరకియా జకరియా కుమారు ఇప్పుడా అండి ఈ తరం వారిని విచారింపుదు అని అన్నారు. అలాగనే పెట్టాడు ప్రభు. ఒక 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 హేబేలునే ఏమంటే టార్గెట్ చేయలే, మరి మిగతా వాళ్ళందరినీ కూడా చేయాలిగా. వాళ్ళని అట్లా పెట్టాడు అంతే, అలా పెట్టాడు. ఆయన దిగొచ్చి అన్నిటిని సెర్చ్ చేశాడు. నీతిమంతుడు క్షమిస్తాడు.